అది జీవన వస్తారు గాయమవుతారు వెళ్ళిపోతారు వస్తారు వెళ్ళిపోతారు నది పట్టుకుంటా అలాగే మనం సోనియా గాంధీ గారి నాయకత్వం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో జన్ గర్స్ అధికారంలో వీటి అన్ని ఎస్తో కూడా మన అమ్మ అమలాపురం అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది ఈ కూడా అమలాపురం అభివృద్ధిని బాడస్ అది నా హ్యాంగు జరిగింది రాజశేఖర రెడ్డి గారు దానికి శంకుస్థాపన చేశాడు తర్వాత ఆ బ్రిడ్ ఈ రోజున మొత్తం సేఫ్ కనెక్ట్ ఎగరే రోజు మొత్తం అమలాపురం అంతా ఇప్పుడు అది బోర్డు అయ్యారు అట్లాగే మనం ఏది చూసుకున్నా కానీ ఒక హాస్పిటల్ బ్లెడ్ బ్యాంక్ వచ్చాం అలాగే షెల్టర్స్ షెల్టర్స్ మనం అన్ని కూడా ఎంతో డబ్బులుగా వెచ్చించి సుమారు

కార్యకర్తలకు లేకపోతే ప్రజలకు ఏం చేద్దాం కాకుండా వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటావాళ్ళు ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించిన బీపీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించిన నెగ్ట్ ప్రభుత్వం కానీ ఇప్పుడు నుంచి పదమూడు నుంచి పదకొండు అన్ని ప్రజలకు యొక్క వ్యతిరేక కార్యక్రమాలు మోసిన హామీతో అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు ఎందుకో పని ఆ ప్రాజెక్టులు పేరు చెప్పి అసలు ప్రాజెక్టులు కూడా కాకుండా ఈ గోపి కాబట్టి ఈ గోపి విధానాన్ని ఈ ప్రజల యొక్క కాంగ్రెస్ ఒకేసారి కాంగ్రెస్ అధికారంలో వస్తే